ఆయన మధ్యలో బ్రేక్ చేసాం. హర్ష కుమార్ గారు నమస్తే.
నమస్తే అండి.
ఎలా అండి ఇప్పుడు జడ్జిమెంట్ గురించి ఎలా ఉంది అనేది నేను అడగకూడదు నిజానికి. సో దీన్ని ఎలా తీసుకుంటున్నారు మీరు?
దీన్ని స్వాగతించట్లేదండి. సుప్రీంకోర్టు తీర్పుని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం.
ఏం చేయబోతున్నారు అంటే ఫర్దర్ యాక్షన్ ప్లాన్ ఏముంటుందండి మీరు? మరి ఇప్పుడు ఏడు ఏడుగురు న్యాయమూర్తుల ధర్మాసనం ఇచ్చిన జడ్జిమెంట్ ఇది, మీకు సవాల్ చేసే అవకాశం ఉందో లేదో మరి టెక్నికల్గా?
అంటే సుప్రీంకోర్టుకి రైట్ లేదండి. అసలు సుప్రీంకోర్టుకి రైట్ లేదని చెప్తున్నానండి నేను. ఈ తీర్పుకి సుప్రీంకోర్టుకి రైట్ లేదు.
ఓకే,
సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వాలంటే రాజ్యాంగానికి అనుగుణంగానే తీర్పు ఇవ్వాలి. రాజ్యాంగంలో రాజ్యాంగంలో రాజ్యాంగానికి సుప్రీంకోర్టు కానీ, పార్లమెంట్ కానీ, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కానీ, ప్రధానమంత్రి కానీ అతీతులు కాదు. ఎవరు ఏం చేసినా, సుప్రీంకోర్టు చేసినా లేకపోతే ఎవరు ఏం చేసినా రాజ్యాంగానికి లోబడి తీర్పులు ఇవ్వాలి. రాజ్యాంగాన్ని కాదని తీర్పులు ఇచ్చే ప్రసక్తే ఉత్పన్నం అవదు. ఇప్పుడు లాస్ట్ తీర్పు మనం చూసుకున్నప్పుడు లాస్ట్ తీర్పుని ఎందుకు కొట్టేసింది? ఇప్పుడు ఈ తీర్పు మేము ఆ తీర్పును స్వాగతించాం. ఈ తీర్పును ఎలా స్వాగతిస్తాం? దాంట్లో ఖచ్చితంగా ఏం చెప్పన్నారు ఏం చెప్పారు? రాజ్యాంగ సవరణ చేయాలన్నారు. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం ఇది ఏదైతే ఈ షెడ్యూల్ కులాలు ఉన్నాయో షెడ్యూల్ కులాలని విభజించడానికి, వర్గీకరించడానికి లేదు. ఒక కులాన్ని కానీ కలపడానికి కానీ, ఒక కులాన్ని కానీ తీసివేయడానికి కానీ రాజ్యాంగం అంటే ప్రెసిడెంట్కి కానీ పార్లమెంట్కి కానీ అనుమతించింది. ఇప్పుడు త్రీ ఫార్టీ వన్ రాజ్యాంగ సవరణ చేయకుండా సుప్రీంకోర్టు ఈ తీర్పు ఎలాగిస్తుంది? సుప్రీంకోర్టుకి రైట్ లేదు ఈ తీర్పు ఇవ్వడానికి. సుప్రీంకోర్టు కూడా రాజ్యాంగానికి అతీతం కాదు కదా. రాజ్యాంగంలో ఉన్న తీర్పు, రాజ్యాంగంలో ఉన్న నిబంధనలు అనుసరించే తీర్పు ఇవ్వాలి. కానీ రాజ్యాంగంలోని తీర్పుని కాదని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఇది డెఫినెట్ గా ఇది చెల్లదు. ఇంతకు ముందు సుప్రీంకోర్టు తీర్పు ఎలా చెల్లదని ఇప్పుడు చెప్తున్నారు, అలాగే చెల్లదు. ఇప్పుడు దీని చట్టాన్ని ఎలాగ అమలు చేస్తారు? పార్లమెంట్ లో చట్టం అవ్వాలి. పార్లమెంట్ లో చట్టం అవ్వాలంటే త్రీ ఫార్టీ వన్ అమెండ్ చేయాలి. Three forty one article amend చేయాలంటే త్రీ ఫోర్త్ మెజార్టీ రాజ్యాంగ సవరణ కావాలి. రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే ఇది అవుతుంది తప్పితే సుప్రీంకోర్టు తీర్పు వల్ల అవదు. ఎందుకంటే అది రాజ్యాంగాన్ని వ్యతిరేకించినట్లు అవుతుంది. కాబట్టి ఈ తీర్పును మేము స్వాగతించలేము. మేము ఎట్టి పరిస్థితుల్లో సుప్రీంకోర్టు తీర్పుని హర్షింపలేము, వ్యతిరేకిస్తాం.
అంటే మీరు చెప్పిన ప్రకారమే ఓకే, సుప్రీంకోర్టుకి తీర్పిచ్చే అర్హత లేదు, జోక్యం చేసుకోకూడదు అంటున్నారు. ఒకవేళ పార్లమెంట్కి వెళ్ళింది అనుకున్నాం, ఇప్పుడున్న రాజకీయ పార్టీలు అటు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ, ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అన్నీ కూడా ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగానే ఉన్నాయి కదా. ఇవాళ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత మీ పార్టీయే మీ party Congress party Revanth Reddy C M స్వయంగా అసలు దేశంలో ఫస్ట్ నేనే ఇంప్లిమెంట్ చేస్తానని అసెంబ్లీలో ఆయన ప్రామిస్ చేస్తూ ఉన్నారు. అటు తెలుగుదేశం పార్టీ, మీ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి తరఫున చంద్రబాబు నాయుడు గారు నేను ఇంప్లిమెంట్ చేస్తానని ఆయన ప్రామిస్ చేస్తున్నారు.
ఏమండి,
ఏ పార్టీ నుంచి వ్యతిరేకత కనిపించలేదు? పార్లమెంట్లో మీరు అన్నట్టు అమెండ్మెంట్ జరగకుండా ఉంటుందా అని.
They cannot. Revanth Reddy చేయలేడు, చంద్రబాబు నాయుడు చేయలేడు. ఎందుకు ఎందువల్లంటే రాజ్యాంగాన్ని సవరించాలి. సుప్రీంకోర్టు తీర్పిచ్చినంత మాత్రాన అది రాజ్యాంగం అవ్వదు. పార్లమెంట్ లో చట్టమైనప్పుడే రాజ్యాంగం అవుతుంది. రాజ్యాంగాన్ని కాదని మేము చేసేస్తామంటే అది కుదరదండి. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ స్టాండ్ తెలంగాణలో ఒక రకంగా ఉంటుంది, ఆంధ్రప్రదేశ్లో ఒక రకంగా ఉంటుంది, ఇండియాలో ఒక రకంగా ఉంటుంది. ఇప్పుడు నేను పార్లమెంట్ మెంబర్గా ఉన్నప్పుడు పార్లమెంటరీ ఫోరం అంతా కలిసి మేము రాష్ట్రపతికి, I mean prime మినిస్టర్కి బ్రేక్ఫాస్ట్ ఇచ్చాం. బ్రేక్ఫాస్ట్ ఇచ్చినప్పుడు నార్త్ లో ఉన్న ఎస్సీ